ఎట్లుంది పరిస్థితి మీది?
మా పరిస్థితి బాగాలేదు. ఈ revanthreddy వచ్చినప్పటి నుంచి, కేసీఆర్ ఉన్నప్పటి నుంచి మాకు తండ్రి ఉండే కేసీఆర్.
కేసీఆర్
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినందుకు ఈ రెండా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అందరికీ మోసం చేసిండు, మొత్తానికి మోసం చేసి పడేసిండు.
ఈ కాంగ్రెస్ మోసం చేసిండు,
ఆయన గెలిచిండు. గెలిచినాక మళ్ళీ అతనిదే ఇప్పుడు అతన్ని కమాయిస్తున్నాడు. మందికి రైతులకు ఎవరికి చూడ చూస్తలేడు.
చూస్తలేడు.
ఎందుకు చూస్తలేడు? నేను వచ్చేసినా కదా, నా ప్రభుత్వం ఐదేండ్ల వరకు నాకు ఎవరు అడిగేటోడు లేడు అన్నుకు ఆయన ప్రభుత్వం నడిపిస్తున్నాడు అంతే.
ఇప్పుడు rythubandhu వేసినాము టకీ టకీ అనుకుంటా మాట్లాడిండు కదా,
ఆయన ఏడేసిండు ఏడేసిండు మూడు సార్లు అంటే ఎందుకు వస్తుంటే ఈ రోడ్ల మీద ఈ సభ ఎందుకు చెప్పుకుంటుంటే మేము?
రాకపోతుండే.
ఆయన మంచిగుంటే అందరికి మోసం చేసింది ఎందుకే కదా ఈ మాటలో చూడు. అయితే ఆయన ఏం చేసిండు, ఏం అభయం ఇచ్చిండు? ఆడపిల్లలకు రెండు వందల రెండు వేల ఐదు వందలు వేస్తున్నాడు, తులం బంగారం ఇస్తున్నాడు, ఈ మన హై స్కూల్ పిల్లలకు ఈ కూటర్ ఇప్పిస్తా అన్నాడు. రెండు నాలుగు నాలుగు అన్నీ చెప్పిండు, నాలుగు వేలు పింఛన్ ఇస్తా అన్నాడు. ఏడున్నాయి?
కాదా పెద్ద, ఇప్పుడు కేసీఆర్ రాకముందుకు కాంగ్రెస్ ప్రభుత్వమే ఏలింది కదా అప్పుడు అరవై సంవత్సరాలు. సో అప్పుడు ఎట్లుండే మీ పరిస్థితి?
మా పరిస్థితి మంచిగా ఉండే అప్పుడు. ఈ కేసీఆర్ వచ్చినప్పటి నుంచే మాకు మంచిగా అయింది, మంచిగా అయింది.
మంచిగా దాని ముందు
దాని ముందు ఎన్టీఆర్ ఉండే, ఆయన మంచిగా చేసిండు. ఎన్టీఆర్ వచ్చినాకనే ఈ ప్రభుత్వం మారింది. తర్వాత ఈ ప్రభుత్వం కేసీఆర్ వచ్చినాక మంచిగా మారిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి అందరికీ మోసం చేసి పట్టి కాంగ్రెస్.
కాంగ్రెస్ మళ్ళీ వస్తాడా మరి revanthreddy? మళ్ళీ గెలిపిస్తారా
ఏడు వస్తాడు ఇక revanthreddy? ఈ మోసం చేసినాక ఏడు వస్తాడు?
సర్పంచ్ ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్ వస్తుంది కదా, అప్పుడు గెలిపిస్తారా మళ్ళీ?
ఎవరిని ఏం గెలిపియారు ఇప్పుడు? గెలిపారు, ఈ కేసీఆర్ని గెలిపిస్తారు, కేసీఆర్ని గెలిపిస్తారు.
కేసీఆర్ని గెలిపిస్తారు, జనాలు అట్లా మొగ్గు చూపుతున్నారు,
అవు మొగ్గు చూపుతున్నారు, అంతే.
మొగ్గు చూపుతున్నారు
అందరూ ఇప్పుడు మోసపోయినారు అంటే చాలా మంది మోసపోయినారు.
ఓకే.
అందుకు ఏం మంచిగా చేస్తున్నాడు ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పటి నుంచి ఈ rythubandhu వేస్తుండే, ఐదు లక్షలు సచ్చిన వాళ్ళకు బాగుపడ్డారు.
rythubandhu వచ్చినప్పుడు ఎట్లుండే మీ పరిస్థితి? వచ్చినప్పుడు ఎట్లుండే, రానప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు రానుండము రోడ్లో కూర్చున్నాం అంతే. ఎందుకు వస్తుంటే రోడ్ల మీదకి వచ్చినాం.
రాలే కాబట్టి రోడ్ల మీదకి వచ్చి
అందుకు ఈ revanthreddy మళ్ళీసారి రాడు రాడు.
రాడు
ఎట్లా వస్తాడు? అందరికి మోసం చేసి పడేసు.
ఇప్పుడు కొడంగల్ ప్రజలు కూడా చాలా మంది revanthreddy చెప్తా ఉన్నాడు మాకు ఎట్టి పరిస్థితులు మళ్ళీ గెలుస్తాను అనుకుంటా, అంటే గెలుస్తాడు అని మళ్ళీ revanthreddy కొడంగల్ నుండి
రాడు రాడు అసలు రే ఈ ఐదేళ్ళ తర్వాత రానే రాడు.
అంతేనా?
కేసీఆర్ వస్తాడు, ఇంకా పదిహేను ఏళ్ళు చేస్తాడు కేసీఆర్.
కేసీఆర్
కేసీఆర్ పదిహేను ఏళ్ళు చేస్తాడు. పదిహేను చేసిండు ఇప్పుడు, మళ్ళీ పదిహేను ఏళ్ళు చేస్తాడు కేసీఆర్.
కేసీఆర్ గెలుస్తాడు.
కేసీఆర్ గెలుస్తాడా? అంతేనా?
అంతే.
నీకు ఎంత వస్తుంది పెన్షన్? ఎంత వస్తుంది?
రెండు వేలు. ఆ నాలుగు వేలు అన్న నాలుగు వేలు యాది లేదు, రెండు వేలు.
కేసీఆర్ చేసిన రెండు వేలే ఇస్తున్నాడు.
కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాడు.
రెండు రెండు వేలే. నాలుగు వేలు కేసీఆర్ ఏదన్నారు?
revanthreddy,
revanthreddy ఎందుకు ఇస్తాడు ఇప్పుడు? అందరికి గెలిచిండు కదా.
నాలుగు వేలు చేస్తాడా?
ఆ, కేసీఆర్ అయితే నాలుగు వేలు కాదు, ఐదు వేలు కూడా చేస్తుండే. ఆ, ఆయన మోసం చేయరు.
కాంగ్రెస్ కోట వేసినావా?
కాంగ్రెస్ కాంగ్రెస్ అందరు చేసినాం.
ఆ? అందరు వేసిల్లా? ఆ, ఇప్పుడు ఎట్లుంది, మంచిగా ఉందా మరి?
యాడ మంచిది?
ఆ?
యాది మంచి లేదు.
ఆ, రోడ్ల మీద తిప్పుతా ఉన్నాడు
ఆ, మేము రోడ్ల మీద కూర్చున్నారు మరి.
అంతేనా?
ఆ, మరి
ఆ, మళ్ళీ ఎవరు వస్తే మంచిగా ఉంటది?
కేసీఆర్ వస్తారు మళ్ళా.
మళ్ళీ కాంగ్రెస్ వద్దా?
ఉహు.
ఆ?
ఎవరు వేస్తారా వేస్తారేమో చూడు.
మరి revanthreddy పది సంవత్సరాలు నేనే వెళ్తా అనుకుంటా మాట్లాడతానుగా.
ఆడతారు కానీ ఏం లేదు, ముత్తదే.
ఆ?